శ్రీ వెంకటేశ్వర గానామృతంలో ముప్పైవ భాగము, ముప్పై ఒకటవ భాగము, ముప్పై రెండవ భాగము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. ముప్పైవ భాగము శ్రీనివాసుని వద్దకు నారదముని వచ్చుట. శ్రీనివాసుని పెండ్లి వార్త ముల్లోకాలకు తెలిసెనుగా. ఆనందముతో నారదమునియే స్వామి చెంతకు అరుదెంచే. నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే, పెండ్లి అనగా మాటలు కాదు, కాసులు నా కడలేనే లేవు. శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించి, ఆది పురుషుడవైనా నీవు అడిగినంతనే కాదెనదెవరు. శ్రీనివాసుని పెండ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా. నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు. నారదముని పలుకులు వింటూ శ్రీనివాసుడే ఆనందించి, పెద్దలు మీరు ధైర్యము చెప్పి ముందుకు నడుపుము దీవెనలిచ్చి. ముప్పై ఒకటవ భాగము నారదముని పిలువగా దేవతలందరూ శేషాచలము చేరుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. స్వామి ఆనతి శిరమున దాల్చి నారదముని సంకల్పించగా, ఈశ్వరుడంతట బ్రహ్మతో కూడి శేషాచలమే అరుదెంచే. దేవేంద్రుడొచ్చే, కుబేరుడొచ్చే, అగ్నివాయువు వరుణుడు వచ్చే, సూర్యచంద్రులు గ్రహములు వచ్చే, స్వామిని చూడగా ఆనందముతో. శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆనందముతో ఆహ్వానించి ఉచితాసమున కూర్చోపెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా. నారదమునియే ముందుకు వచ్చి సమస్యనంతను తెలిపెనుగా. అందరూ కలిసి ఆలోచించి తగు నిర్ణయమే చేసెనుగా.
ముప్పై రెండవ భాగము శ్రీనివాసుడు కుబేరుని వద్ద ధనమును అప్పుగా తీసుకొనుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా. ధనపతి అయిన కుబేరుని వద్ద అప్పుగా ధనమును అడిగెనుగా, ధనముని ఇచ్చిన ఫలితము నిమ్మని ధనపతి స్వామిని అడిగెనుగా. కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను, వడ్డీ కాసుల వాడు అంటూ భక్తులు నన్నే పిలిచెదరు. ఆనందముతో కుబేరుడప్పుడు ధనరాశులని ఇచ్చెనుగా, ముట్టినదంటూ పత్రము వ్రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా. దేవతలందరూ సాక్షిగా ఉండి చావ్రాలని చేసెనుగా, నా జన్మమి నేడు ధన్యము అంటూ కుబేరుడంతట వెడలెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందుగదా, మనసే.